హాయ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి వినాయక చవితి స్పెషల్‌గా 5 రకాల ప్రసాదాల రెసిపీస్ చేసి చూపిస్తున్నానండి. చాలా సులువుగా అయిపోతే ఈజీగా చేసి చూపిస్తాను. మొదటిసారి చేసేవాళ్ళు కూడా ఈ ప్రసాదాలు తక్కువ టైంలోనే చాలా ఈజీగా, పర్ఫెక్ట్‌గా చేస్తారు. ముఖ్యంగా పాల తాలికలు చేసి చూపిస్తున్నానండి. వినాయకుడికి చాలా అంటే చాలా ఇష్టం. ఈ పాల తాలికలు విరగకుండా పర్ఫెక్ట్‌గా రావాలంటే ఈ మెథడ్‌లో చేయండి, చాలా బాగా వస్తది. ఇప్పుడు ఈ పాల తాలికల రెసిపీ ఎలా చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకున్నాక ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయ్యాక జీడిపప్పు, కిస్మిస్, బాదం ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఎండు కొబ్బరి చిన్న ముక్క తీసుకొని ఇలా కట్ చేసి వేయండి. పాల తాలికల్లో ఎండు కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ డ్రై ఫ్రూట్స్ పచ్చివాసన పోయే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరి అయినా ఇలా ముక్కల కింద కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, డ్రై ఫ్రూట్స్ బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలి. తాలికలు చెప్పగా కాకుండా కొంచెం టేస్ట్ బాగుండాలంటే ఇలా బెల్లం వేసుకోండి. ఒక టీ స్పూన్ బెల్లం వేసుకొని ఈ వాటర్ని ఒక మరుగు వచ్చేలాగా బాయిల్ చేసుకోవాలి. మీరు బెల్లం ప్లేస్లో పంచదార వేసుకోవచ్చా అని డౌట్ రావచ్చు. పంచదార ఉంటే పంచదార అయినా వేసుకోవచ్చు. హెల్తీగా తినాలి అనుకుంటే ఇలా బెల్లం వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, వాటర్ ఇలా బాయిల్ అవ్వాలి. ఇప్పుడు బియ్యపిండి వేసుకోండి. 2 కప్పులు వాటర్కి 1.5 కప్పు బియ్యపిండి అయితే కరెక్ట్గా సరిపోద్ది. నేనైతే ఇలా కలుపుతున్నప్పుడే ఇంకొక హాఫ్ కప్ యాడ్ చేసుకున్నానండి. అప్పుడు వీడియో క్లిప్ మిస్ అయింది. మీరు ఇంట్లో రెడీ చేసుకున్న బియ్యపిండి అయినా వేసుకోవచ్చు, లేదు అంటే బయట కొన్న ప్యాకెట్ అయినా వాడుకోవచ్చు. ఇలా బియ్యపిండి వేసుకున్నాక సిమ్లో పెట్టుకొని ఒకసారి కలుపుకున్నాక ఇంక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ వేడికి బాగా కుక్ అయిపోద్ది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఈలోపు ఒక పక్క స్టవ్ ఆన్ చేసి ఇలా బౌల్లో హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకొని ఒక 3 పొంగులు వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఉక్కిచ్చిన బియ్యపిండి తీసుకొని కంప్లీట్గా చల్లారి పెట్టుకొని అక్కర్లేదండి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసుకుంటేనే ఈజీగా ఉంటుంది. ఇలా పిండి మొత్తం కలిసేలాగా దగ్గరికి చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇలా వాటర్ కరెక్ట్గా వేసుకుంటే మీకు చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ పిండి పక్కన పెట్టుకొని మిగతా పిండి కవర్ చేసుకోండి. ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ పొడి పిండి వేసుకుంటూ ఇలాగా తాలికల్లా చేసుకోవాలి. చూడండి, మీకు వీడియోలో చేస్తున్నట్టు ఈ విధంగా చేసుకోవాలి. ఇలా పొడి పిండి వేసుకుంటూ తాలికల్లా చేసుకుంటే ఇంకా ఈజీగా అయిపోద్ది. చూసారు కదా, మరీ పలుచగా అయితే బ్రేక్ అయిపోద్దండి. ఇలా కొంచెం మందంగా ఉండేలాగే చేసుకోవాలి. ఇలా అన్ని తాలికలు తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇంకా కొంచెం పిండి తీసుకొని ఒక 9 బాల్స్లా రౌండ్గా చేసుకోండి.
ఇంకో మెథడ్లో చేసి చూపిస్తా అని చెప్పాను కదండి. మీ దగ్గర మురుకు గొట్టం ఉంటుంది కదా, మురుకులు వేసుకుంటారు, దానికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా పిండి ముద్ద పెట్టుకోవాలి. మీరు జంతికలు వేసుకున్నప్పుడు ఎలా చుట్టుకుంటారో ఆ విధంగా పెట్టుకోండి. ఇలా సింగిల్ హోల్ ఉన్నది పెట్టుకోండి, మురుకు షేప్ లాగా బాగా వస్తుంది. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా చేసుకోవాలి. మీరు ఈ 2 మెథడ్స్లో ఎలా చేసుకున్నా కూడా ఈజీగా ఉంటుంది. ఇలా అన్ని తాలికలు రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, మిల్క్ కూడా బాయిల్ అయిపోయింది కదా. ఇప్పుడు సగ్గుబియ్యం వేసుకోండి. ముందుగా ఒక అరగంట సేపు నానబెట్టుకొని హాఫ్ కప్ సగ్గుబియ్యం ఇలా నానబెట్టి వేసుకోవాలి. పాల తాలికల్లో సగ్గుబియ్యం వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా సగ్గుబియ్యం వేసుకున్నాక ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. నానబెట్టుకున్నాం కదండి, తొందరగానే కుక్ అయిపోతాయి. ఇలా సగ్గుబియ్యం కంప్లీట్గా ఉడకాలి. చూడండి, ట్రాన్స్పరెంట్ కలర్లోకి చేంజ్ అయింది కదా, అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న చిన్న కుడుములు, పాల తాలికలు మొత్తం వేసుకోండి. మీకు స్టార్టింగ్ సెకండ్ మెథడ్ చెప్పాను కదా, మురుకులు గొట్టంలో వేసుకొని ఎలా చేయాలో ఆ విధంగా ఇలా డైరెక్ట్గా మిల్క్లోనే వేసుకోవాలి. తాలికలు విరగకుండా ఈజీగా వస్తాయి. తాలికలు వేసుకున్నాక అస్సలు కదపకండి, ఒక 5 నిమిషాలు అలా ఉంచేసేయండి. పాల్లో ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్న ఎండు కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోండి. తాలికలు కలిపినప్పుడు ఫాస్ట్గా కాకుండా కొంచెం స్లోగా కలపండి, విరిగిపోకుండా ఉంటాయి. ముందుగా పిండి ఉడికించుకున్నాం కదండి, ఇలా పాల్లో వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోద్ది. ఇప్పుడు బెల్లం వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాకే వేసుకోండి. 1.25 బెల్లం వేసుకోండి, స్వీట్ కరెక్ట్గా సరిపోద్ది. ఇలా బెల్లం వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఈస్ట్ గోదావరి సైడ్ మేమైతే కంపల్సరీగా తొలేకాదశికి, అట్ల తద్దికి, ఇలా వినాయక చవితికి పాలతాలికలు చేసుకుంటామండి. ఈ పాలతాలికల రుచి అయితే చెప్పనక్కర్లేదు, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఎప్పుడైనా మీకు పాల తాలికలు మిగిలిపోయింది అనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే తినండి, అద్భుతంగా ఉంటుంది. చూసారు కదా, క్రీమీ క్రీమీగా చాలా బాగా వచ్చింది. ఇలా చేసి నైవేద్యం కింద పెట్టండి, చాలా బాగుంటుంది. ఈజీ రెసిపీ కూడా. చూసారు కదా, వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన పాల తాలికల రెసిపీ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయాలి. వినాయక చవితి రోజు ప్రత్యేకంగా ఈ prasadam రెసిపీ కంపల్సరీ చేస్తారండి. ఈ ఉండ్రాలు చేయడానికి కూడా ఎక్కువ టైం తీసుకోదు, చాలా సులభంగా చేసుకోవచ్చు. ఈ ఉండ్రాలు మనం ప్రసాదంలా చేసి పెట్టచ్చు, అలానే ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్లో కూడా తినచ్చు. టేస్ట్ అయితే కమ్మ కమ్మగా చాలా రుచిగా ఉంటుందండి. ఈ prasadam రెసిపీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి.
ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి, ఇంకొక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. నెయ్యి వేయడం వల్ల కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు నెయ్యి స్మెల్ పడకపోతే 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ ఇలా హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. 2 స్పూన్స్ వరకు పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు నానపెట్టుకోవాలని అనుకోవచ్చు, నానపెట్టుకునే పని లేదండి. ఇలానే డైరెక్ట్గా వేసుకొని నేతిలో ఫ్రై చేసుకోవచ్చు. ఇలా పెసరపప్పు వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, పెసరపప్పు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక కప్పున్నర వరకు బియ్యం రవ్వ వేసుకోండి. మీరు ఇంట్లో పట్టించిందైనా వేసుకోవచ్చు, లేదంటే బయట షాప్స్లో కొనుక్కున్నదైనా తీసుకోవచ్చు. బియ్యం రవ్వ వేసుకున్నాక ఈ నెయ్యిలో ఒక 2 మినిట్స్ వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బియ్యం రవ్వ ఫ్రై చేయడం వల్ల కుడుములు చాలా కమ్మగా వస్తాయండి. ఒక 2 మినిట్స్ వరకు కలుపుకుంటూ సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. బియ్యం రవ్వ ఫ్రై చేసుకునేలోపు ఒక పక్క స్టవ్ మీద ఇలాంటి ఒక బౌల్ పెట్టుకొని వాటర్ బాయిల్ చేసుకోవాలి. కప్పున్నర బియ్యం రవ్వకి 3 కప్పుల వరకు వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్నాక ఈ వాటర్లోనే మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒక మరుగు వచ్చే వరకు బాయిల్ చేసుకోండి. లైట్గా బబుల్స్ వచ్చేలా ఈ వాటర్ బాయిల్ చేసుకోవాలి. చూసారు కదా, రవ్వ కూడా బాగా ఫ్రై అయింది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక పక్క వాటర్ బాయిల్ చేసుకున్నాం కదండి, వాటర్ మొత్తం వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని గరిటతో కలుపుకున్నాక మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాలు అయ్యాక ఒకసారి మూత తీసుకొని చెక్ చేసుకోవాలి. చూడండి, రవ్వ అయితే కంప్లీట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు పైన హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేయడం వల్ల ఇంకా ఉండ్రాలు తిన్నప్పుడు రవ్వ కూడా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు గరిటతో కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా వాటర్ మెజర్ చేసుకొని వేసుకుంటే మీకు రవ్వ కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇలా గరిటతో కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 2 నిమిషాలు చల్లారాక అప్పుడు ఉండ్రాల్లా చుట్టుకోవాలి. కుడుములు చుట్టుకున్నప్పుడు కంప్లీట్గా చల్లారిపోకూడదండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చుట్టుకుంటే రౌండ్గా బాల్స్లో చాలా బాగా వస్తాయి. ఇప్పుడు చేత్తో కొంచెం కొంచెం తీసుకుంటూ రౌండ్గా చుట్టుకోండి. మీరు చిన్నగా కావాలనుకుంటే చిన్న సైజు చేసుకోవచ్చు, లేదంటే మీడియం సైజులో కూడా చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ విధంగా కుడుముల్లా రౌండ్గా చుట్టుకోవాలి. మిగిలినవి కూడా అలానే చుట్టుకొని పక్కన పెట్టుకోండి. రెడీ చేసుకున్న కుడుములన్నీ ఇప్పుడు ఆవిరి పెట్టుకోవాలి. అప్పుడే ఆవిరి కుడుములు అంటారు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలాంటి ఒక ఇడ్లీ పాత్ర పెట్టుకొని వాటర్ వేసుకోండి. ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఇడ్లీ ప్లేట్స్ పెట్టుకొని ఇడ్లీ ప్లేట్స్లో రెడీ చేసుకున్న కుడుములన్నీ పెట్టుకోవాలి. ఇలా ఆవిరి కుడుములు తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి. బ్రేక్ఫాస్ట్లో కూడా చేసుకొని తినచ్చు. ఇలా కుడుములన్నీ లైన్గా పెట్టుకున్నాక మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోద్ది.
5 నిమిషాలు అయ్యాక చూడండి, ఆవిరంతా పట్టి కుడుములకి చాలా బాగా కుక్ అయ్యాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టి కొంచెం చల్లగా అయ్యాక అప్పుడు ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న ఆవిరి కుడుములన్నీ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దేవుడికి నైవేద్యంలో పెట్టుకోవాలి. చూసారు కదండి, ఆవిరి కుడుములు అంటే ఏదో ఎక్కువ పెద్ద పని అనుకుంటారు. 15 నిమిషాలు ఇట్టే రెడీ చేసేయచ్చు. చాలా సులభంగా ఉంటుందండి చేసుకోవడం అయితే. దీని రుచి అయితే కమ్మగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా కూడా తినచ్చు. వినాయక చవితి రోజు ముఖ్యంగా చేయవలసిన ప్రసాదం రెసిపీ అండి ఇది. చూసారు కదా ఆవిరి కుడుములు. ఇలా ప్రెషర్ కుక్కర్లో గోధుమ రవ్వ ప్రసాదం చేయండి. 10 నిమిషాల్లోనే క్విక్ అండ్ ఈజీగా అయిపోద్ది. టేస్ట్ అయితే నోట్లో పెట్టుకుంటే వెన్న పూసలా కరిగిపోద్దండి, అంత రుచిగా ఉంటుంది. ఈ స్వీట్ చేయడానికి గోధుమ రవ్వ, బెల్లం ఈ రెండు ఉంటే చాలండి, ఇంకేం అవసరం లేదు. నిమిషాల్లోనే రెడీ చేసేయచ్చు. ఈ గోధుమ రవ్వ ప్రసాదం ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలాంటి ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకున్నాక 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయ్యాక డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు దోరగా ఫ్రై చేసుకోండి. ఈ గోధుమ రవ్వ ప్రసాదం మీకు బయట గుడిలో పెట్టినా కూడా ఇదే టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు వంట రాలేని వాళ్ళు కూడా ఈ ప్రసాదం చక్కగా చేస్తారు. ఇలా ప్రెషర్ కుక్కర్లో అయితే ఇంకా తొందరగా అయిపోద్ది. చూడండి, జీడిపప్పు కిస్మిస్ బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆల్రెడీ నెయ్యి ఉంది కదండి, ఇప్పుడు రవ్వ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకోండి. దీన్ని బన్సీ రవ్వ అంటారు, తెల్ల గోధుమ రవ్వ అని కూడా అంటారు. గోధుమ రవ్వలో 2 రకాలు ఉంటాయండి. ఒకటి ఎర్ర గోధుమ రవ్వ, ఇంకొకటి ఇలా తెల్ల గోధుమ రవ్వ. రవ్వ ఫ్రై చేసుకున్నప్పుడు నెయ్యి లేకపోతే హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని రవ్వ ఫ్రై చేయండి. అప్పుడు స్వీట్ టేస్ట్ అనేది కమ్మగా ఉండి బాగుంటుంది. ఇలా 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, రవ్వ అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోండి. ఒక కప్పు గోధుమ రవ్వకి 3 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకున్నాక మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. రవ్వ చక్కగా ఉడుకుతుంది. 3 విజిల్స్ వచ్చేసాక కుక్కర్ కొంచెం చల్లగా అయ్యి అప్పుడు మూత తీసుకోవాలి. చూడండి, రవ్వ అయితే బాగా ఉడికింది కదా. 3 కప్స్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోద్ది. ఎక్కడ అడుగంటకుండా పొడి పొడిగా బాగా వచ్చింది. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి.
ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి బెల్లం వేసుకోండి. ఒక కప్పు గోధుమ రవ్వకి ఒక కప్పు బెల్లం అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోద్దండి. ఇంకా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే 1.25 బెల్లం వేసుకోండి. మీరు బెల్లం ప్లేస్లో పంచదార అయినా వేసుకోవచ్చు. ఇలా బెల్లం వేసుకున్నాక మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. మీరు బెల్లం వేసాక కన్సిస్టెన్సీ కొంచెం పల్చగా అవుతుంది. బెల్లం కరుగుతుంది కదండి, అప్పుడు కొంచెం పల్చగా వస్తుంది. ఇలా కలుపుతూ దగ్గరికి కుక్ చేసుకుంటే జిగురు వస్తుంది అనమాట. అప్పుడే మీకు ఈ గోధుమ రవ్వ ప్రసాదం టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో చిటికెడు ఇలాచీ పౌడర్ వేసుకోండి. మీ దగ్గర పచ్చకర్పూరం ఉంటే చిన్నది వేసుకోండి, ఫ్లేవర్తో పాటు టేస్ట్ బాగుంటుంది నైవేద్యం పెట్టినప్పుడు. ఇలా ఒక 2 మినిట్స్ పాటు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇలా కలుపుతూ ఉన్నప్పుడే 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఈ ప్రసాదంలో నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. బెల్లం దగ్గర పడే కొద్దీ జిగురు వస్తుంది. అప్పుడు ఈ ప్రసాదం టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక్కసారి టేస్ట్ చేయండి, మళ్ళీ కావాలని అడుగుతారు, అంత రుచిగా ఉంటుంది. ఇలా నెయ్యి వేసుకున్నాక మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇందాక మీద కన్సిస్టెన్సీ కన్నా ఇప్పుడు ఇంకా దగ్గరికి వచ్చింది. ఇలా స్టిక్కీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా స్వీట్ కంప్లీట్గా రెడీ చేసుకున్నాక పైన ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకోండి. ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూసారు కదా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. స్వీట్ లవర్స్ అయితే ఈ స్వీట్ చాలా ఇష్టంగా తింటూ ఎంజాయ్ చేస్తారండి. అంత కమ్మగా రుచిగా ఉంటుంది. స్వీట్ క్రేవింగ్స్ ఉన్నప్పుడు ఇలా నిమిషంలో చేసుకొని తినండి, అందరికీ నచ్చుతుంది. ఎప్పుడైనా నైవేద్యం కింద పెట్టడానికి కూడా ఈ ప్రసాదం చాలా బాగుంటుంది. చూసారు కదా, ప్రెషర్ కుక్కర్లో గోధుమ రవ్వ ప్రసాదం సింపుల్గా టేస్టీగా రెడీ అయిపోయింది. ఈ రెసిపీ చూసి ఇంట్లో మీరు తప్పకుండా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఇప్పుడు వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే డైలీ నేను పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. నేను డైలీ పోస్ట్ చేసినవన్నీ మీరు హ్యాపీగా చూసి ఎంజాయ్ చేయొచ్చు. నిమ్మకాయ పులిహోర చేసి చూపిస్తున్నాను. అందరూ చేసే నిమ్మకాయ పులిహోర కాకుండా ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేయండి. పులిహోర ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ పులిహోర చాలా చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ కావాలని వేయించుకొని తింటారండి. అంత కమ్మగా రుచిగా ఉంటుంది. ఇది మీరు దేవుడికి నైవేద్యంలా చేసి పెట్టచ్చు, లేదంటే ఎప్పుడైనా అన్నం మిగిలిపోయినప్పుడు కూడా ఇలా నిమ్మకాయ పులిహోర చేసుకోవచ్చు. నోటికి రుచిగా కమ్మగా చాలా బాగుంటుంది. కంపల్సరిగా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఈ నిమ్మకాయ పులిహోర ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి.
పులిహోర చేసుకునే ముందు రైస్ ఉడికించి ఇలా పక్కన పెట్టుకోవాలి. రైస్ కుక్ చేసుకున్నప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కుక్ చేయండి. ముద్దవకుండా పొడి పొడిగా బాగా వస్తుంది. రైస్ కుక్ చేసుకున్నాక ఇలా ప్లేట్లో వేసుకొని కంప్లీట్గా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు నిమ్మరసం వేసుకోండి. నేను పావు కేజీ రైస్కి పులిహోర చేసి చూపిస్తున్నాను. 3 మీడియం సైజ్ నిమ్మకాయలు తీసుకోవాలి. పులుపు కరెక్ట్గా సరిపోద్ది. ఇలా నిమ్మరసం వేసుకొని రైస్ అంతటికి కలిసేలా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఈ రైస్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోండి. ఎప్పుడైనా పులిహోర చేసుకున్నప్పుడు చింతపండు పులిహోర అయినా నిమ్మకాయ పులిహోర అయినా ఇలా పల్లి నూనె వేసుకోండి. దీని రుచే వేరు. పల్లి నూనెతో చేయడం వల్ల టేస్ట్తో పాటు కమ్మగా ఉండి బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఒక గుప్పుడు పల్లీలు వేసుకోండి. 3 స్పూన్ల వరకు పల్లీలు వేసుకున్నాక ఒక 5 జీడిపప్పు పలుకులు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీ నూనెతో ఫ్రై చేయడం వల్ల ఆయిల్ అన్నది నురగలా వస్తుంది. చూడండి, జీడిపప్పు పల్లీలు కూడా ఫ్రై అయిపోయాయి కదా. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపగుళ్ళు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అవ్వడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుంది కదండి, అందుకే ముందుగా ఫ్రై చేసి సపరేట్ తీసుకున్నాను. పోపులు ఇలా కంప్లీట్గా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో అల్లం వేసుకోవాలి. చిన్నించి అల్లం తీసుకొని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. 4 ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకోవాలి. 5 వరకు పచ్చిమిర్చి ఇలా ఘాట్లు పెట్టుకొని కట్ చేసి వేయండి. పులిహోరలో తాలింపు ఎక్కువ వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. పులిహోర తినడానికి కూడా ఇష్టపడతారు. కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ నిమ్మకాయ పులిహోరలో మెయిన్ ఇంగ్రీడియంట్ పచ్చి కొబ్బరి. ఇలా పచ్చి కొబ్బరి వేయడం వల్ల పులిహోర రుచి అనేది ఇంకా బాగా పెరుగుతుంది. ఇలా 3 స్పూన్లు పచ్చి కొబ్బరి వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. నాకైతే పావు కిలో రైస్కి 1.25 స్పూన్ సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా సాల్ట్ వేసుకున్నాక పావు టీ స్పూన్ ఇంగు వేయండి. పులిహోర అంటేనే ఇంగు కంపల్సరీ వేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది. ఒక్కసారన్నా ట్రై చేసి రుచి చూడండి, మళ్ళీ కావాలని అడుగుతారు. ఇలా పచ్చి కొబ్బరి ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. నాకైతే ఆయిల్ సరిపోక ఇంకొక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఎప్పుడైనా పులిహోర చేసుకున్నప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది.
పచ్చి కొబ్బరి వేసాం కదా, పులిహోర పాడైపోద్దా అని డౌట్ రావచ్చు. అస్సలు పాడవదండి. ఎందుకంటే పచ్చి కొబ్బరి వేసాక ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసాం కదా, ఈ పులిహోర 2 డేస్ అయినా నిలువ ఉంటుందండి, అస్సలు పాడవదు. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు, జీడిపప్పు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నిమ్మరసం కలుపుకున్న రైస్లో ఇప్పుడు ఫ్రై చేసుకున్న తాలింపు మొత్తం వేసుకోండి. ఇలా తాలింపు వేసుకున్నాక రైస్ అంతటికీ కలిసేలాగా కింద నుంచి పైకి మొత్తం కలుపుకోవాలి. ఈ నిమ్మకాయ పులిహోర ఎప్పుడైనా మీరు ప్రసాదంలో చేసుకునేలా ఉంటే ఇలా 10 నిమిషాల్లోనే చిటికలో రెడీ చేసేయచ్చు. ఇంట్లో ఎప్పుడైనా రైస్ మిగిలిపోయినప్పుడు కూడా ఇలా తాలింపు పెట్టుకొని నిమ్మకాయ పిండుకొని తినండి, చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్లోకైనా లంచ్ బాక్స్లోకైనా ఇలా చేసి పెట్టచ్చు. చేత్తో కలుపుకుంటే బాగా కలుస్తుంది. ఇలా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. చూసారు కదండి, టేస్టీగా కమ్మగా ఉండే నిమ్మకాయ పులిహోర నా స్టైల్లో చేసి చూపించాను. తప్పకుండా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. పరమాన్నం ఉన్నప్పుడు పాలు విరిగిపోతూ ఉంటాయి కదా, అస్సలు విరగకుండా ఈ టిప్స్ అండ్ కొలతలు పాటించండి. పరమాన్నం చేయడం రాదు అన్న వాళ్ళకి, మొదటిసారి చేసే వాళ్ళకి కూడా చాలా బాగా కుదురుతుంది. బెల్లం పరమాన్నం ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇలాంటి ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ రైస్ వేసుకున్నాక శుభ్రంగా వాష్ చేసుకోవాలి. పరమాన్నం చేసుకున్నప్పుడు రైస్ నానబెట్టుకునే పని లేదండి, ఇలా కడిగి అప్పటికప్పుడు చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో వాడుకున్న రైసే తీసుకుంటున్నానండి. ఇలా వాష్ చేసుకున్న రైస్ని పక్కన పెట్టుకున్నాక అదే గ్లాస్తో హాఫ్ గ్లాసు సగ్గుబియ్యం తీసుకోండి. సగ్గుబియ్యం ముందే ఒక 1 అవర్ ముందు నానబెట్టుకోవాలి. మీ దగ్గర చిన్నది ఉంటే చిన్నవి తీసుకోండి, లేదంటే ఇలా పెద్ద సగ్గుబియ్యం అయినా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పరమాన్నం రెడీ చేసుకోవడానికి ఇలాంటి ఒక గిన్నె తీసుకొని పాలు కొలిచి తీసుకోండి. ఒక గ్లాస్ రైస్కి 7 గ్లాసుల వరకు మిల్క్ తీసుకోవాలి. ఇలా కరెక్ట్గా కొలిచి తీసుకోండి. చిక్కగా క్రీమీగా అమృతంలా వస్తుందండి పరమాన్నం టేస్ట్ అయితే, చాలా అంటే చాలా బాగుంటుంది. 7 గ్లాసులు పాలని చెప్పాను కదండి, ఇప్పుడు మీరు గిన్నెలో వేసుకున్నప్పుడు 6 గ్లాసులు పాలే తీసుకోవాలి. ఒక గ్లాస్తో పాలని పక్కన పెట్టండి. తర్వాత ఏం చేయాలో చెప్తాను. ఇలా పాలు వేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని ఈ పాలు 2 పొంగులు వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. చూడండి, మిల్క్ బాయిల్ అవుతున్నాయి కదా, ఇప్పుడు పైకి పొంగకుండా ఒకసారి గరిటతో కలుపుకోండి. ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. రైస్ అంతా వేసుకున్నాక ఇప్పుడు ఈ రైస్ని మెత్తగా ఉడికే వరకు కుక్ చేసుకోండి.
చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు రైస్ అయితే చక్కగా ఉడికింది కదా. రైస్ కంప్లీట్గా కుక్ చేసుకున్నాకే అప్పుడు సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యం ముందుగా నానపెట్టుకున్నాం కాబట్టి తొందరగానే కుక్ అయిపోద్ది. ఇలా నానపెట్టుకున్న సగ్గుబియ్యం మొత్తం వేసుకున్నాక ఒకసారి గరిటతో కలుపుకొని ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకోండి. నేను పాలు వేసుకున్నప్పుడు అందులో వాటర్ యాడ్ చేసే వేసుకున్నానండి. మీరు చిక్కడి పాలు తీసుకునేలా ఉంటే 6 గ్లాసులు చిక్కడి పాలకి 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి, సరిపోద్ది. రైస్ సగ్గుబియ్యం కూడా ఇలా దగ్గరికి కుక్ అయ్యే వరకు కంప్లీట్గా కుక్ చేసుకోవాలి. సగ్గుబియ్యం వేయడం వల్ల పరమాన్నం జిగురొచ్చి టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు సగ్గుబియ్యం ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకొని ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు రైస్తో. ఇప్పుడు పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఇలాచీ పౌడర్ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఇప్పుడు బెల్లం వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి 1.75 గ్లాస్ బెల్లం వేసుకోండి. స్వీట్ కరెక్ట్గా సరిపోద్ది. బెల్లం వేసుకున్నాక మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఆ వేడికే బెల్లం కంప్లీట్గా కరిగిపోయి బాగా కలిసిపోద్ది. స్టార్టింగ్ ఒక గ్లాస్తో పాలు పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ టైంలో వేసుకోవాలి. బెల్లం అంతా వేసుకొని కలుపుకున్నాక ఇలా పాలు వేసుకొని కలుపుకోండి. ఇలా పాలు వేసి కలపడం వల్ల ఏంటంటే పరమాన్నం చల్లారిపోయినా కూడా చాలామందికి గట్టిపడిపోద్ది కదా, అలా గట్టిగా కాకుండా ఇలా లిక్విడ్గానే ఉంటుంది. బాయిల్ చేసుకుని మిల్క్ వేసుకోవచ్చా, పచ్చిపాలు వేసుకోవచ్చా అని డౌట్ రావచ్చు. ఇలానే డైరెక్ట్గా పచ్చిపాలే వేసుకోండి. పచ్చిపాలు వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. చూడండి, పరమాన్నం కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. గట్టిగా ఉన్నా కూడా కొంతమంది తినడానికి ఇష్టపడరు కదండి. ఇలా అయితే సాయంత్రం తిన్నా కూడా మీకు ఇలానే ఉంటుంది. పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోద్ది. పరమాన్నంలో డ్రై ఫ్రూట్స్ వేసుకోవడానికి ఇలా ఒక పక్క డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. బాదం, జీడిపప్పు, కిస్మిస్ ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా లైట్ గోల్డెన్ కలర్ అయితే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసుకొని కలుపుకోవాలి. చూడండి, పరమాన్నం చిక్కగా ఎక్కడ పాలు విరగకుండా చాలా బాగా వచ్చింది కదా. ఈ కొలతలు టిప్స్ ఫాలో అవ్వండి, చాలా బాగా వస్తుంది. ఇలా క్రీమీ క్రీమీగా ఉంటేనే పిల్లలైనా పెద్దవాళ్ళైనా బాగా ఇష్టంగా తింటారు. చూడండి, అమృతంలా ఉండే కమ్మటి పరమాన్నం రెడీ అయిపోయింది. చూసారు కదా, నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.